శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈ విధంగా మనసులోనే పీఠంపై ఉన్న కమల ఆసనం ధ్యానించి దానిపై సచ్చిదానంద ఘనుడగు శివుని ఆవాహనం చేయవలెను. ఆ శివమూర్తి యందు శివస్వరూపాత్మను చూసి ఆసనం, పాదుకాద్వయం, 9 పీఠశక్తులు ధ్యానించవలెను. శక్తి మంత్రం చివర ఔషడ్ చేర్చి దాన్ని ఉచ్చరిస్తూ పైన చెప్పిన ఆత్మమూర్తిని దివ్యామృతంలో ముంచి సకలీకరణం చేయవలెను. హృదయం మొదలు హస్తముల వరకు ఉన్న అవయవాలందు కనిష్ఠిక మొదలు వేలయందును హృదయ మంత్ర న్యాసమునకు సకలీకరణమని పేరు. హుంఫట్టన మంత్రం చే ప్రాకారమును భావన చేసి ఆత్మరక్ష ఏర్పరచుకోవలెను. దీని బయట వెలుపల కింద మీద భావన ద్వారా శక్తిజాలం విస్తరింపచేయవలెను. పిమ్మట మహాముద్ర ప్రదర్శనం చేసి పూరక ప్రాణాయామములతో హృదయకమలమందున్న శివుని ధ్యానించి ఆనందామృతమయ మకరందంతో భావమయ పుష్పములతో శివునికి పాదముల నుండి శిరస్సు వరకు అంగపూజ చేయాలి. శివమంత్రములతో నాభికుండం నందున్న శివ స్వరూపాగ్నిని తృప్తిని చేయవలెను. ఆ శివానలమే లలాటమున బిందు రూపంలో ఉన్నది. దాని విగ్రహం మంగళమయము అని భావన చెయ్యాలి. స్వర్ణపాత్రము కానీ రజతపాత్రము కానీ తామ్రపాత్రము కానీ అర్ఘ్యం నిమిత్తమై గ్రహించి దాన్ని అస్త్రబీజమని ఉచ్చరిస్తూ కడగవలెను. బిందురూప శివుని నుండి అమృతము ఆవిర్భవిస్తున్నట్టు భావన చేసి హృదయమంత్రం ఉచ్చరిస్తూ దానితో కలిసిన జల అక్షతాదులతో ఆ పాత్రను నింపాలి. దానికి షడంగ పూజ చేసి దేవతా మూలమంత్రం చే అభిమంత్రించాలి. అస్త్రమంత్రం చే దాన్ని రక్ష చేసి కవచబీజం చే దాన్ని కప్పవలెను. ఈ విధంగా అష్టాంగార్ఘ్యం ఏర్పరిచి ధ్యానముద్ర చే దానికి అమృతీకరణం చేసి ఆ జలమును అన్ని వైపులా చల్లాలి. తన శిరస్సుపై కూడా చల్లుకొనాలి. పూజా సామాగ్రి మీద కూడా అస్త్రబీజం ఉచ్చరిస్తూ చల్లవలెను. హృదయ బీజంతో అభిమంత్రించి హుం బీజకం చే దాన్ని ఆచ్ఛాదించాలి. అమృతముద్ర ప్రదర్శించి తన ఆసనంపై పుష్పముంచి లలాటంపై తిలకం ధరించి మూలమంత్రంతో దేవతకు పుష్పం అర్పించాలి. సాధకుడు స్నాన, దేవతా పూజ, హోమ, భోజన, యజ్ఞ, అనుష్ఠాన, యోగ సాధన, ఆవశ్యక జప సమయములందు స్థిరబుద్ధి అయి మౌనంగా ఉండాలి. నాదపర్యంతం ప్రణవోచ్చారణం చేయుచు మంత్రశోధనం చెయ్యాలి. ఉత్తమ సంస్కారముక్తుడై దేవపూజ ప్రారంభం చెయ్యాలి. మూలగాయత్రి చేత కానీ రుద్రగాయత్రి చేత కానీ అర్ఘ్యపూజనం చేసి ఆ సామాన్యార్ఘ్యమును దేవతకు సమర్పించాలి. బ్రహ్మ పంచకం సిద్ధం చేసుకుని శివలింగం నుండి పుష్ప నిర్మాల్యం తీసివేసి ఈశాన్యం నందు చండాయ నమః అని చెబుతూ చండునికి సమర్పించాలి. బ్రహ్మ పంచకంతో పిండికా శివలింగమునకు స్నానం చేయించి ఫట్ అని ఉచ్చరిస్తూ మరల ఉదకంతో స్నానం చేయించాలి. నమో నమః అని ఉచ్చరించుచు అర్ఘ్యపాత్ర గత జలంతో ఆ శివలింగమునకు అభిషేకం చెయ్యాలి. ఇది లింగశోధన విధానం. ఆత్మ ద్రవ్య మంత్రలింగ శుద్ధులు చేసిన పిమ్మట సకల దేవతలను పూజించవలెను. వాయవ్యమందు ఓం హాం గణపతయే నమః అని ఉచ్చరించుచు గణపతిని పూజించాలి. ఈశాన్యమందు ఓం హాం గురుభ్యో నమః అని చెబుతూ గురు, పరమగురు, పరాత్పర గురు, పరమేష్టి గురువులను, గురు పరంపరను పూజించాలి. కూర్మరూపమగు శిలపై ఉన్న అంకురతుల్యమగు ఆధారశక్తిని పూజించి బ్రహ్మశిలపై కూర్చున్న శివుని ఆసనమైన అనంతదేవుని ఓం హాం అనంతాయ నమః అను మంత్రంతో పూజించాలి. శివుని సింహాసనంగా ఉన్న మంచమునకు 4 కోళ్లుండును. వాటి ఆకారం సింహ ఆకారంన విచిత్రంగా ఉండును. ఈ సింహములు మండలాకారమున నిలిచి ఎదుట ఉన్న దాన్ని పృష్ఠభాగమున చూచుచుండును. ఇవి సత్య, త్రేత, ద్వాపర, కలియుగములకు ప్రతీకములు. పిమ్మట శివుని ఆసన పాదుకలను పూజించవలెను. పిమ్మట ఆగ్నేయాది విదిశలలో ఉన్న ధర్మజ్ఞాన వైరాగ్య ఐశ్వర్యములను పూజించవలెను. వీటి రంగులు వరుసగా కర్పూర, కుంకుమ, సువర్ణ కజ్జలములతో సమానంగా ఉండును. వీటి 4 కాళ్లకును పూజ చేసి ఆసనంపై ఉన్న అష్టదళ కమలం నందలి కింది దళములను, పై దళములను, మొత్తం కమలమును పూజించి ఓం హాం కర్షికాయ నమః అను మంత్రంతో కర్ణికా మధ్యభాగం పూజించవలెను. ఆ కమలం యొక్క 8 పూర్వాది దళములందును మధ్యభాగం నందును తొమ్మండుగురు శక్తులను పూజించాలి. ఆ శక్తులు హస్తములలో చామరములు ధరించి ఉందురు. వరద అభయముద్రలు కూడా ఉండును. వామ, జ్యేష్ఠ, రౌద్రి, కాళి, కలవికారిణి, బలవికారిణి, బలప్రమథని, సర్వభూతదమని, మనోన్మని అను ఎనమండుగురు శక్తులను అష్టదళములపైనను, మనోన్మని అను శక్తిని కమలకేసరములందును హాం వామాయ నమః ఇత్యాది మంత్రములు ఉచ్చరిస్తూ పూజించాలి. పిమ్మట పృథివ్యా అదృష్టమూర్తులను విశుద్ధ విద్యాదేహమును భావించుచు పూజ చేయవలెను. శుద్ధ విద్యను తత్వవ్యాపక ఆసనమున పూజించవలెను. ఆ సింహాసనంపై కర్పూరం వలె తెల్లగా ఉన్నవాడును సర్వవ్యాపియు 5 ముఖములు కలవాడును అగు మహాదేవును ప్రతిష్ఠించవలెను. ఆయనకు 10 భుజములుండును. శిరస్సున అర్ధచంద్రుడుండును. కుడి చేతిలో శక్తి, రుష్టి, శూల, ఖట్వాంగ వరద ముద్రలుండును. ఎడమ చేతుల్లో డమరు, బీజపూర, సర్ప, అక్షసూత్ర, నీలకమలములు ధరించి ఉండును. ఆసనంపై ఆసీనుడై ఉన్న శివుని దివ్యమూర్తి 32 లక్షణాలతో ప్రకాశించుచున్నదని చింతనం చేయుచు శివస్మరణ చేయుచు ఓం హాం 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 శివమూర్తయే నమః అను మంత్రముచ్చరిస్తూ నమస్కారం చెయ్యాలి. బ్రహ్మాది కారణ త్యాగపూర్వకంగా మంత్రం శివుని యందు ప్రతిష్ఠితం చెయ్యాలి. లలాట మధ్య భాగమున చంద్రుడి వలె ప్రకాశిస్తున్న బిందురూప పరమశివుడు హృదయాదులకు 6 అంగములతో సంయుక్తుడై పుష్పాంజలిలోనికి దిగివచ్చినట్టు భావన చేసి ఆయన పూజింపనున్న మూర్తి యందు స్థాపించాలి. పిమ్మట ఆవాహన ముద్రతో ఓం హాం హౌం శివాయ నమః అని మంత్రముచ్చరిస్తూ మూర్తిపై శివుని ఆవాహనం చెయ్యాలి. స్థాపని ముద్రచే స్థాపనం చేసి సన్నిధాపని ముద్రతో సన్నిహితం చేసి సన్నిరోధని ముద్రతో ఆ మూర్తిపై కదలకుండానట్లు చేయవలెను. పిమ్మట నిష్ఠురాయే కాలకల్యాయే ఫట్టను మంత్రముచ్చరిస్తూ ఖడ్గముద్రతో భయమును చూపుచూ విఘ్నములను పారద్రోలవలెను. పిమ్మట లింగముద్రను చూపి నమస్కారం చెయ్యాలి. నమః అని అవగుంఠనం చెయ్యాలి. ఇష్టదేవతను తన వైపుకు అభిముఖంగా ఉన్నట్టు చేయుటయే ఆవాహనం. దేవతను అర్చా విగ్రహంపై కూర్చుండబెట్టుట స్థాపనం. ప్రభు నేను నీవాడనని పలుకుచూ భగవంతునితో అతి సన్నిహిత సంబంధం ఏర్పరచుకొనుటయే సన్నిధాపనం. శివపూజకు సంబంధించిన కర్మకాండ అంతయు పూర్తి అగు వరకు భగవత్ సన్నిధానం ఉండునట్టు చేయుట నిరోధం.
భక్తులు కాని వారికి శివతత్వం తెలియకుండునట్లు చేయుట అవగుంఠనం. పిమ్మట సకలీకరణం చేసి హృదయాయ నమః ఇత్యాది మంత్రములతో హృదయాది అంగములకు అంగులతో ఏకత్వం స్థాపించుటయే అమృతీకరణం. ఓం శాంతి శాంతి శాంతి.